కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. కదిరి మార్కెట్ యార్డ్ చైర్మన్ మలక సుజాత మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
18,000 అండి జత. 18,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 18,000 జత. జత 18,000 అండి. జత 18,000. ఎంత చెప్పా? 16,000 జత. జత 16,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 16,000. జత 16,000 అండి. జత 16. ఎంత చెప్పినాపా జత? 24. 24,000 అండి జత. 24,000కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 24,000. నా కొంచెం రానా. 24,000 అండి జత. జత నో జత ఎంత? 14.5 అండి జత. జత 14.5కి ఇవ్వడానికి అయితే రైతు సిద్ధంగా ఉన్నాడు. 14.5 జత. జత 14.5 అండి. జత 14.5. జత 14.5కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. రైతు సిద్ధంగా ఉన్నాడండి. ఎంత చెప్పినాపా?
15.5. 15.5.
15.5. 15.5 అంటే 15,500 రూపాయలు జత. 15,500 రూపాయలు జత. జత 15,500 500 అండి. జత ఎంతప్పా? జత 15,000. 15,000 అండి. 15,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 15,000 జత. జత 15,000 అండి. జత 15,000. జత ఎంతప్పా? 63. ఏంది 63? 23? 23,000 అండి. 23,000 రూపాయలకి ఇవ్వడానికైతే రైతు సిద్ధంగా ఉన్నాడు. 23,000 రూపాయలు.
జై జై కితా జే ఎంతప్పా జత? ఎంత ఎంత? 28.5, 28.5, 28.5 అండి. 28.5 జత. కొంచెం కొంచెం లో ఎంతనా జత? వ్యాపారం అయితే జరుగుతుందండి, వ్యాపారం జరుగుతుంది. నువ్వు ఎంత చెప్పినారు జత? ఎంత చెప్పినాప్పా? 16.5 అండి జత. జత అయితే 16.5, 16.5కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 16.5 జత. జత అయితే 16.5, జత 16.5 అండి. జత 16.5. 12.5, 13.5, 13.5 అండి. 13.5కి ఇవ్వడానికైతే రైతు సిద్ధంగా ఉన్నాడు. 13.5. ఎంతబ్బా?
ఇవ్వడనా? 25,000.
25,000 అండి. 25,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 25,000. ఎంత? 38,000. ఒకటా రెండా? జత 38,000 అండి. జత 38,000, 38,000 అండి.
19,000 ఒకటి.
19,000 ఒకటి. ఇవెంతప్పా?
జత.
అన్నీనా?
16,000తో కొన్నాం.
16.
వాళ్ళు 18,000 చెప్పినారు సార్. 15.5 కడిగి 16 కడిగి 16,500 ఫిక్స్ అయిపోయింది.
16.5. యావే జత 16.5నా? జత 16.5, జత 16.5 అండి. 16.5కి అయితే రైతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు.
ఎంతమందికి చెప్తాం ఇప్పుడు? 5 మందికి 6 మందికి చెప్పినామా?
అవును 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 ఉంది బా బాగా. ఎంత చెప్పినాబ్బా? 40,000? రెండు, మూడా, నాలుగు.
నమస్తే అన్న. ఈరోజు మనము ఆవుల కింద వేసే కేరళ రబ్బర్ మ్యాట్లు, డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్ చూడొచ్చు. మనం కదిరి నుంచి రైతులకైతే అందిస్తున్నాము. ఇవన్నీ హర్యానా, గుజరాత్ మెటీరియల్ అన్న. హర్యానా పార దగ్గర నుంచి హర్యానా తాళ్ళు, ఇంకా పాల బుడ్డీలు. ఇవి వచ్చేసి టైగర్ మోర అంటాము, చూడొచ్చు. టైగర్ మోర మెడపట్టి గజ్జలు కానీ ఉన్నాయి మన దగ్గర, చూడొచ్చు. మెడపట్టి గజ్జలు, రెండు రకాల ఆవులకి తాపిచ్చే పాల బుడ్డీలు. ఇంకా ఈ గ్లౌజ్ అనేది గ్లౌజ్ వేసుకొని మనకు ఆవులు కడిగే బ్రష్ లాగా ఉపయోగపడుతుంది, చూడొచ్చు, క్లీనింగ్ బ్రష్. ఇంకా ఇవి వచ్చేసి మెడకేసే పట్టీలు అన్న, ఇవి మెడకేసే పట్టీలు. ఇవన్నీ మనం కదిరి నుంచి అయితే రైతులకైతే అందిస్తున్నాము. మీకు ఎవరికైనా కావాలంటే మన ఫోన్ నెంబర్, అడ్రస్ అయితే స్క్రీన్ మీద ఉంటుంది, మీరు కాల్ చేసి తీసుకోవచ్చు. మన నెంబర్ కానీ 8886553719. ఇవి దాదాపు 100 మ్యాట్లు అయినా మనం కదిరి నుంచి సప్లై ఇస్తాము. ఇవన్నీ మెటీరియల్ మన కదిరి నుంచి ట్రాన్స్పోర్ట్ కానీ చేస్తాము. మీకు ఎవరికైనా కావాలంటే రెండు రకాల టబ్బులు కానీ ఉన్నాయి, ఒక ఇంకా చెక్క బ్రష్, ఇవన్నీ బ్రష్లు అయితే ఉంటాయి. మీకు ఎవరికైనా కావాలంటే మనకు ఫోన్ చేసి తీసుకోవచ్చు. Thank you. మన ఫోన్ నెంబర్ కానీ 8886553719 అండి. ఇవి కదిరి నుంచి, కదిరిలో మనం సంతలో అయితే స్టాల్ అయితే ఏర్పాటు చేసాము. ఈ అక్కడక్కడ స్టాల్ అయితే సంతల్లో ఏర్పాటు చేస్తున్నాము. మన వచ్చేసి కదిరి నుంచే ఈ మెటీరియల్ అయితే ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి తీసుకోవచ్చు. Thank you.
32,000, నాలుగు మూడు 32,000 అండి. 32,000కి ఇవ్వడానికైతే రైతు సిద్ధంగా ఉన్నాడు. 32,000 అండి. 22,000 రెండు, రెండు 22,000 అండి. 22,000. నువ్వు ఎంత చెప్పినావునా? 40,000. ఎన్ని? నాలుగు 40,000 అండి. నాలుగు 42,000 చెప్పినాడు, 40,000 చెప్పినాడు. రెండు 50,000? 50,000 అండి. నువ్వు కొంచెం రా. 50,000 అండి. 50,000కి ఇవ్వడానికైతే రైతు సిద్ధంగా ఉన్నాడు. 50,000 అండి. ఎంత? 13,000 అండి. 13,000 జత ఇవ్వడానికైతే రైతు సిద్ధంగా ఉన్నాడు. జత 13,000, జత 13,000 అండి. జత 13,000, జత 13,000.
ఎంత చెప్పినారా? ఎంత చెప్పినారా? 16,500. 16,500తో 14,200తో అడుగుతున్నారు. 16,500 చెప్పినాడు, 14 చిల్లరతో అడుగుతున్నారండి. ఎంత చెప్పినారు జత? 11,600 అండి జత. 11,600 అండి. అయితే హడాహుడిగా వ్యాపారం జరుగుతుందండి. హడాహుడిగా వ్యాపారం జరుగుతుంది. లో జత ఎంత చెప్పినారా? కాదు, ఎంత చెప్పినారప్పా? నో, ఎంత చెప్పినారు జత? కాదా? నో, ఎంత చెప్పినారా? ఎంత చెప్పినారు జత? 20,000. జత 20,000 అండి. జత 20,000.